ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ పెస్వాడ. దేశంలోని ప్రజలకు తిండి గింజలు పెట్టలేని పాకిస్తాన్ ఈరోజు భారత్తో కయ్యానికి కాలు దూతా ఉంది. అంతర్జాతీయంగా ఒత్తిళ్లు ఉన్నా సరే మిస్సైల్ దాడులకు పాల్పడతా ఉంది. భారతదేశంలోని సాధారణ పౌరుల లక్ష్యంగా ఈరోజు జమ్మూ కాశ్మీర్లో విద్యార్థులే లక్ష్యంగా కూడా దాడులు చేయడం జరిగింది జమ్మూ కాశ్మీర్. అయితే భారత్ పాక్ మధ్య నెలకొన్నటువంటి ఈ ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో, యుద్ధం మొదలైందా అన్న నేపథ్యంలో ఇప్పటికే ఇద్దరు జవాన్లు, ఇద్దరు యువ జవాన్లు, వారిలో ముఖ్యంగా తెలుగు ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి మురళీ నాయక్ ప్రాణాలు విడవడం జరిగింది. ఈరోజు మరో యువక యువ జవాన్ సందీప్ యాదవ్ కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి యుద్ధం వస్తుందా అన్న నేపథ్యంలో, యుద్ధం వస్తే పరిస్థితి ఏంటి, ఈ ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో ఎంతవరకు దారితీసే అవకాశం ఉంది, విశ్లేషణ తీసుకుందాం పూర్తిగా దీనిపైన. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు బీజేపీ నేత రవిచంద్రారెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
ఈ ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో భారత్ పాక్ మధ్య యుద్ధం మొదలైపోయిందా అన్నట్లుగా దాడులు ప్రదాడులు జరుగుతూ ఉన్నాయి. ఇది ఇంక ముందు ముందు ఎటువంటి దారితీసే అవకాశం ఉంది? ఒకవేళ యుద్ధం అనేది జరిగితే ఏ దేశానికి ఎంత నష్టం? పాకిస్తాన్ మనపైన ప్రతీకార దాడులు చేస్తూ ఉంది, సాధారణ పౌరులే లక్ష్యంగా చేస్తూ ఉంది. ఎలా చూడాలి సార్?
భారతదేశం యుద్ధకాంక్ష ఉన్న దేశం కాదు. కానీ టెర్రరిజం పెచ్చుమీరుతున్నప్పుడు మన భారత ప్రజానీకంలో ఏదో ఒక వర్గాన్ని ఎప్పుడూ టార్గెట్ చేస్తూ టెర్రరిజంతోనే బతకాలి, టెర్రరిజానికి క్యాంపులు పెట్టాలి, టెర్రరిస్టుల్ని తయారు చేసే ఒక అడ్డాగా పాకిస్తాన్లో జమ్మూ కాశ్మీర్, ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో, పాక్ ఆక్రమిత కాశ్మీర్, దానికి సంబంధించి కానీ మరి ఇతరత్ర కానీ అనేక దగ్గరల క్యాంపులు ఏర్పాటు చేసి యువకుల్ని ముఖ్యంగా మత ఛాందసవాదంతో ప్రభావితం చేసి, ఆ విధంగా ప్రభావితం చేసిన వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసిన తర్వాత వాళ్ళ చేతుల్లో ఆయుధాలు పెట్టి బాగా పేదరికం నుంచి వచ్చిన వాళ్ళని తప్పుదారి పట్టిస్తూ మతం కోణంలో ఏదైతే వాళ్ళని టెర్రరిస్టులుగా మారుస్తున్నారో దానివల్ల వచ్చిన విష సంస్కృతి ఏర్పాటు చేసిందంతా కూడా పాకిస్తానే. దాంట్లో పాకిస్తాన్కి సంబంధించిన, పాకిస్తాన్ మిలిటరీకి సంబంధించిన ఐఎస్ఐ ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా ఈ విధమైన వేర్పాటువాదం కోసం తీవ్రవాదాన్ని ఏర్పాటు చేయటం, కాశ్మీర్లో ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండకూడదు. కాశ్మీరీలకి ఈ మధ్య ముఖ్యంగా టూరిస్టుల ఆదాయం బాగా పెరిగింది. దాదాపు రెండు కోట్ల మంది టూరిస్టులు ఆర్టికల్ త్రీ సెవెంటీ లిఫ్ట్ చేశాక శ్రీనగర్ స్మార్ట్ సిటీగా ప్రకటించిన తర్వాత బాగా కూడా టూరిజం పెరిగింది. దాంతో వాళ్ళ ఆదాయ వనరులు పెరిగాయి. వేరొక వైపు చూస్తే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ రేట్ల ఇన్ఫ్లేషన్తో పాటు కరువు కాటకాలు, ప్రభుత్వం అక్కడున్న పాకిస్తాన్ ప్రభుత్వం పేరుకు అక్కడ ప్రధాని పెట్టినప్పటికీ అక్కడ ఇబ్బందికరమైన ఆర్థికపరమైన అంశాలతో పాటు అనేక రకాలుగా వెనుకబాటు పడిపోవడం, ఇటువైపు ఇండియా దగ్గర ఉన్న కాశ్మీరీలు బాగుపడుతుండడం చూసిన తర్వాత వాళ్ళు కూడా మేము మా కాశ్మీర్తో మేము ఇండియాతో ఉన్న కాశ్మీర్తో కలిసిపోతాం, కాశ్మీర్ అంతా ఒకటిగా ఉండాలని వాళ్ళు కోరుకునే సమయం ఆసన్నమవుతున్న సందర్భంలో ఏ విధంగా అయినా ఈ టూరిజంని దెబ్బకొట్టాలి, టూరిస్టులు వస్తే ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తే కాశ్మీరీలు బాగుపడుతున్నారు, బాగుపడితే ఈ కాశ్మీరీలు కూడా మొత్తం కాశ్మీర్ ఆక్రమిత కాశ్మీర్ కూడా పోతుందనే ఉద్దేశంతో పాకిస్తాన్ చేసిన దుశ్చర్య, తీవ్రవాదుల్ని కొందరిని ఏర్పాటు చేసి మరీ ఎక్కువ వయసు లేని వాళ్ళని ఎవరినైతే ఏరుకున్నారో తీవ్రవాదులుగా మిడిమిడి జ్ఞానంతో వాళ్ళు చెప్పింది విని వచ్చి చేతుల్లో తుపాకులతో నిర్దాక్షిణ్యంగా నిర్దయగా టూరిస్టులుగా ఉన్న అప్పుడే పెళ్ళైన వాళ్ళని లేకపోతే యువకుల్ని ముసలి వాళ్ళని లేకుండా మతం అడిగి హిందూ అంటే కాల్చి చంపిన వైనం ఏదైతే ఉందో, ఈ దేశంలో భారతదేశంలో మెజారిటీ హిందువులు ఉన్నారు కాబట్టి హిందువుల్ని ఏరి మనం చంపినట్టయితే ఖచ్చితంగా హిందువుల నుంచి రిటార్ట్ వస్తుంది, తిరుగుబాటు వస్తుంది. తద్వారా భారతదేశంలో ఉన్న ముస్లింల మీద దాడులు జరగాలి, ఇక్కడ టూరిజం ఆగాలి, మత ఘర్షణలు చెలరేగాలనే వికృతమైన ఆలోచన ఏదైతే పాకిస్తాన్ తీవ్రవాదం పెంచి పోషిస్తున్న దేశంగా అక్కడున్న లష్కర్ ఏ తోయిబా కానీ, జైషే మొహమ్మద్ కానీ, ఈ వీళ్ళందరూ కూడా మసూద్ అజర్ కానీ వీళ్ళందరూ ఏదైతే చేస్తున్నారో వాళ్ళందరూ చేస్తున్న ఈ ప్రక్రియ దుస్సాహసం అని ఒక రకంగా ఖచ్చితంగా చెప్పచ్చు.
కరెక్ట్.
అదే ఇప్పుడు జరుగుతున్న యుద్ధానికి కారణం. మరి హిందువులు కానీ ముస్లింలు కానీ మరీ ముఖ్యంగా కాశ్మీర్లోనే నిరసన ప్రదర్శన చేయటం, ఒక కాశ్మీరీ యువకుడు ముస్లిం అయినప్పటికీ ఈ దుశ్చర్యని ఎదిరించి పోరాడి చనిపోవటం, ఒక నేపాలీయుడు చనిపోవడం, క్రిస్టియన్ చనిపోవటం, ఇవన్నీ కూడా మనం చూసిన దాంట్లో మత సామరస్యం అనేది భారతదేశంలో ఎప్పటికీ ఉంటుంది, ఉండి తీరుతుంది. అది భారతదేశం యొక్క సంస్కృతి, ఆ మట్టిలో ఉన్న గొప్పదనం అని మనం అందరం కూడా నిర్వచించుకున్నాం, అదే కొనసాగుతుంది. అందుకే దేశంలో ఎక్కడ కూడా ఎటువంటి దాడులు జరగకుండా, ఇన్ఫ్యాక్ట్ దేశంలో ఉన్న అనేక ముస్లిం కుటుంబాలు కూడా రోడ్డెక్కి హిందువులకు సంఘీభావం ప్రకటిస్తూ భారతీయత అనే దాన్ని చాటి చెప్తూ ఖచ్చితంగా కూడా పాకిస్తాన్ దుశ్చర్యలను ఖండిస్తూ, మరీ ముఖ్యంగా ఆ టెర్రరిస్టులు పోతూ పోతూ మీ మోడీ గారికి చెప్పండి అని చెప్పిపోయిన తర్వాత దేశానికి ఒక సవాల్ విసిరినట్టయింది. ఇక్కడ మోడీ గారు అంటే వ్యక్తి కాదు, భారత ప్రధాని. భారత ప్రధానికి ఒక సవాల్ విసిరినప్పుడు భారత దేశ సమగ్రతకే సవాల్ విసిరినట్టుగా మనం తీసుకోవడంతో పాటు ఆ మహిళల సింధూరాన్ని తుడిచిన సందర్భంలో ఆపరేషన్ సింధూర్కి శ్రీకారం చుట్టింది భారత సైన్యం.
అవును.
దానికి పూర్తి స్వేచ్ఛనిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, లేకపోతే యావత్ మంత్రివర్గం కానీ ప్రతిపక్షాన్ని కలుపుకొని ప్రతి ఒక్కరికి అన్నీ వివరించి అన్ని వైపులా సమాయత్తం చేసిన సైన్యంతో అటు నేవీ కానీ, ఇటు ఎయిర్ ఫోర్స్ కానీ, ఇటు ఆర్మీ కానీ, దాంతోపాటు అన్ని వ్యూహాలని సమర్థవంతంగా అజిత్ దోవల్ గారితో కానీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారితో కానీ, అమిత్ షా గారితో కానీ ప్రతి ఒక్కరిని కలుపుకొని ఏ విధంగా అయితే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి, ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎంత పర్ఫెక్షన్తో ఉండాలి, మనం ఏదైనా దాడి చేసినా కూడా సామాన్యులు ఎవరు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అయినప్పటికీ సివిలియన్స్ ఇబ్బంది పడకూడదన్న విచక్షణతో అక్కడున్న టెర్రరిస్ట్ అడ్డాలు ఏవైతే ఉన్నాయో వాటిని గురిపెట్టి పేల్చడం జరిగింది. మన ఎయిర్ స్ట్రైక్స్ మిసైల్స్ ద్వారా చేయడం జరిగింది, ముఖ్యంగా డ్రోన్స్ ద్వారా కూడా చేయడం జరిగింది. కేవలం టెర్రరిస్ట్ అవుట్ఫిట్లు అయిన తొమ్మిది స్థావరాలను మాత్రం జస్ట్ ఇరవై ఐదు నిమిషాల్లో అటాక్ చేసి వెనక్కి వచ్చారే కానీ మిలిటరీ అవుట్ఫిట్స్ని కానీ, వాళ్ళ మిలిటరీ స్థావరాలను కానీ, సివిలియన్స్ని కానీ ఏ వ్యవస్థని తాకకుండా, దేన్ని ధ్వంసం చేయకుండా జాగ్రత్తగా ఈ టెర్రరిస్ట్ క్యాంపులు మాత్రమే టార్గెట్ చేయడం జరిగింది. ఓ రోజు వెయిట్ చేసినట్టే వెయిట్ చేసి పాకిస్తాన్ మరుసటి రోజు రాత్రి చీకటి పడ్డ తర్వాత డ్రోన్ల ద్వారా, మిసైల్స్ ద్వారా మరి ఏదైతే తెగబడిందో భారతదేశం మీద ఇరవై నాలుగు చోట్ల ఒకేసారి దాడులకు తెగబడిందో, అటు రాజస్థాన్ జైసల్మేర్ దగ్గర నుంచి ఇటు గుజరాత్ కచ్ వరకు కూడా, పంజాబ్ కానీ హర్యానా కానీ మరి ఢిల్లీ దాకా కూడా ఏదైతే గురిపెట్టాలని దురాలోచన, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో అనేక రకాలుగా సివిలియన్స్ మీద టార్గెట్ చేయటం, హెవీగా షెల్లింగ్ చేయటం, లేకపోతే మోటార్లతో దాడి చేయడం, మరి అన్నెసెసరీగా బుల్లెట్ల వర్షం కురిపించడం, ఇవంతా కూడా ఏదో ఒక రకంగా జనాల్ని చంపాలి. అప్పుడు గుర్తురారా వీళ్ళకి ఇస్లాం మతస్థులు కాశ్మీర్లో ఉన్నారని? పాకిస్తాన్ చేసే దుశ్చర్యకి ఇదే నిలువెత్తు సాక్ష్యం. వాళ్ళు ఇస్లాం గురించి ప్రవచిస్తూ కాశ్మీర్లో ఉన్న వాళ్ళు కూడా ఇస్లాంని ఎక్కువగా ప్రాక్టీస్ చేసేవాళ్లే ఆ బార్డర్స్లో ఉన్నప్పుడు వాళ్ళని కాల్చి చంపడంలో విచక్షణ లేకుండా వాళ్ళని టార్గెట్స్ చేస్తున్నారంటే వాళ్ళకి మతం మీద గౌరవం లేదు, మానవత్వం అసలు లేదు. వాళ్ళకున్నదల్లా కూడా టెర్రరిజం యొక్క ఆలోచనలు, తీవ్రవాద లక్షణాలు తప్ప ఆ దేశానికి ఈరోజున్న ఆర్థిక పరిస్థితి దయనీయం. ఒకవైపు బ్యాంక్రప్సీ, ఇరవై నాలుగు సార్లు బెయిల్అవుట్ చేసి ఇప్పుడు మళ్ళీ ఐఎంఎఫ్ లోన్ ఇస్తే కానీ దిక్కు లేకుండా ఇప్పుడు గ్రాంట్ ఏదైతే శాంక్షన్ చేశారో దానివల్ల బెయిల్అవుట్ ప్యాకేజ్ ఇరవై నాలుగోసారి. So one billion plus one point three billion two point three billion sanction అయితే వాటిని అన్నింటినీ ఆయుధాలకు దుర్మార్గంగా వ్యవహరిస్తూ ముఖ్యంగా టర్కీ నుంచి, చైనా నుంచి వచ్చిన డ్రోన్లు అయితే ఏమి, మిసైల్స్ ఏమి వాడుతూ మన ప్రధాన నగరాలను ఎక్కుపెట్టినప్పుడు ఇక తప్పలేదు భారతదేశానికి కూడా. భారతదేశం కూడా అటు లాహోర్, కరాచీ, ఇస్లామాబాద్, రావల్పిండి, మరి పెషావర్ అన్ని దగ్గరలో కూడా ఖచ్చితంగా దాడులు చేసింది, భారీగా వాళ్ళని నష్టపరిచింది. కానీ ఇక్కడ కూడా విచక్షణ ఉంది. ఈ విచక్షణలో కూడా సివిలియన్స్ జోలికి అస్సలే పోలేదు. వాళ్ళ ఎయిర్ బేస్లు లేకపోతే ముఖ్యంగా వాళ్ళకి సంబంధించిన మిలిటరీ బేస్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద మాత్రమే కొట్టడం జరిగింది. కానీ ఇంకా కూడా ఈ యుద్ధం అనే దాన్ని యుద్ధోన్మాదంతో ఉన్న పాకిస్తాన్ ముందుకే తీసుకెళ్తుంది. ఒకవైపు యుఎన్ నుంచి రూబియో గారు ఫోన్లు చేస్తున్నారు, ఒకవైపు సౌదీ నుంచి దౌత్యవేత్తలుగా అక్కడున్న డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ వాళ్ళు వచ్చి ఇండియాలో ఉండి తర్వాత పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ ప్రధాని కలిసి వెళ్ళారు. కానీ యుద్ధోన్మాదం తలకెక్కిన పాకిస్తాన్ వాళ్ళ దేశంలో యుద్ధం చేస్తే తప్ప బతకలేమనే ఉద్దేశంతో జనాలు తిరుగుబాటు వస్తుందని భయపడి అక్కడున్న పేదరికం, ఫెయిల్యూర్ ఆఫ్ గవర్నమెంట్ని కప్పిపుచ్చుకునేందుకు బలవంతంగా యుద్ధం చేస్తున్నట్టు కనపడుతుంది. తెలుసు వాళ్ళకి ఓడిపోయే యుద్ధమని.
Correct correct.
మాటికి న్యూక్లియర్ వెపన్స్ గురించి బెదిరిస్తుంటారే కానీ వాళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయో న్యూక్లియర్ వెపన్స్ దానికి మించి ఇండియా దగ్గర ఉన్నాయి. వాటికి ఉన్న లాంచ్ ప్యాడ్లు కానీ, ఎఫెక్టివ్ కానీ, లేకపోతే సూపర్ సోనిక్ మిసైల్స్ కానీ అన్నీ కూడా భారతదేశం దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ ఇండిజినియస్తో ఏదైతే మన దేశం చేసుకుందో, ముఖ్యంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ కానీ, లేకపోతే రష్యా నుంచి తీసుకున్నది, లేకపోతే ఆకాష్ కానీ, అనేక రక్షణ వ్యవస్థలను కాపాడుకుంటూ వాళ్ళు వేసిన ప్రతి మిసైల్, ప్రతి డ్రోన్ అటాక్ని సమర్థవంతంగా నేలమట్టం చేసి ఏ నగరాల మీద కూడా దాడి జరగకుండా కేవలం బార్డర్స్లో కాల్పులు ఏవైతే జరుగుతున్నాయో ఆ కాల్పుల వల్ల కొంతమంది సివిలియన్స్ దాదాపు ఇప్పటికే ఇరవై మంది దాకా చనిపోయారు. దాంట్లో మురళీ నాయక్ అని అనంతపూర్ జిల్లా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెనుగొండ నివాసి చనిపోవడం, చాలా యువకుడు, ఈ మధ్యనే చేరాడు. కానీ యుద్ధంలో తన అసూలు వదిలేయటం ఏదైతే ఉందో, ముఖ్యంగా అతను వీరమరణం చెందాడో అతనికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నా. అలాగే సచిన్ యాదవ్ అని దాదాపు నాదెండ్ల నాందేడ్ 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 జిల్లాకు సంబంధించి మహారాష్ట్రకు సంబంధించిన వారు కూడా ఒక జవాన్ ఈరోజు మరణం అనేది తెలియవస్తూ ఉంది. ఇలాగే యుద్ధ కాంక్షతో భారతదేశం లేనప్పటికీ తీవ్రవాదాన్ని ఎదిరించడానికి యుద్ధం చేయాల్సిన పరిస్థితి భారతదేశంది. భారతదేశం యొక్క సమగ్రత, ఆత్మగౌరవం, ఆత్మరక్షణతో పాటు శత్రువు సవాల్ చేస్తే మెదలకుండా ఉండే దేశం కాదు భారతదేశం. ఇన్ కాంట్రారీ పాకిస్తాన్ వాళ్ళ ఫెయిల్యూర్స్ని, వాళ్ళ సైన్యం అదుపాజ్ఞల్లో ఉండే ప్రజా పాలకుల్ని, పేరుకు ప్రజాపాలకులే కానీ ప్రజలు ఇచ్చిన తీర్పులు కూడా ఏమార్చి ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టి షాబాజ్ షరీఫ్ ఈరోజు ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ దాని శాంక్టిటీ అంతా కూడా కంట్రోల్ ఆసిఫ్ మునీర్ చేతిలో, ఏదైతే మిలిటరీ అధ్యక్షుడి చేతిలో ఉంటుందో అక్కడ పరిస్థితి దయనీయం. కాబట్టి వాళ్ళు యుద్ధం చేస్తేనే ప్రజల మధ్యలో తిరగలరు. అంతేకాదు, అక్కడ ఒక విచిత్రమైన సంస్కృతి ఉంది. మన దేశంలో జవాన్ కానీ, లేకపోతే మిలిటరీ ఆఫీసర్ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ, సైన్యంలో ఉన్న ఏ ఒక్కరైనా మన దేశంలో పుట్టినవాడు మన దేశం కోసమే పనిచేస్తాడు. మన దేశంలో సైన్యంలో చేరిన తర్వాత వేరే ఇతర వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ చేయడు. అలాగే ఈ దేశం కోసం అంకితమై ప్రజారంజకమైన పరిపాలన అందిస్తున్న ఏ ప్రభుత్వం అయినా ఇచ్చే ఆదేశాలను మాత్రమే పాటిస్తాడు. ఆ పాటించిన ఆదేశాల ప్రకారం దేశం కోసం తన తలని పణంగా పెట్టి, గుండెని పణంగా పెట్టి యుద్ధం చేస్తాడు. కానీ పాకిస్తాన్లో అలా కాదు. పాకిస్తాన్లో ప్రతి సైనికుడు కూడా డ్యూయల్ మెం సిటిజన్షిప్ ఉంటుంది. పాకిస్తాన్ సభ్యత్వంతో పాటు అటు ఇంగ్లాండ్తో లేకపోతే మరో దేశంతో సభ్యత్వం ఉంటుంది. ముఖ్యంగా విచిత్రం ఏంటంటే పాకిస్తాన్ దేశంలో డెబ్బై శాతం వ్యాపారాలు, పెట్రోల్ బంకులు కానీ, వ్యాపార సముదాయాలు కానీ, కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ, లేకపోతే ఏ వ్యాపారమైనా తీసుకోండి మీరు, మొత్తం సైన్యమే నడుపుకుంటుంది. దాని ద్వారా వచ్చే ఆదాయం అంతా సైన్యం చేతిలోకే పోతుంది. వ్యాపారాలు చేసుకుంటూ బలపడ్డ అక్కడ సైనిక అధికారులు రాజకీయ నాయకులను వాళ్ళ కంట్రోల్లో ఉంచుకుని, ముఖ్యంగా ఎప్పుడైనా సమస్యలు వచ్చినప్పుడు రాజీనామాలు చేసి వేరే దేశానికి పలాయనం చిత్తగించడం మనం చూసాం. కాబట్టి భారతదేశం, భారత సమగ్రతను కాపాడుకునే దాంట్లో నరేంద్ర మోడీ గారు నాయకత్వానికి ఏకీకృతంగా పార్టీలకు భిన్నంగా ఉన్న భిన్న పార్టీలైనా అందరూ కూడా దేశ సమగ్రత కోసం నరేంద్ర మోడీ గారికి, మన ఆర్మడ్ ఫోర్సెస్ అందరికీ కూడా ఏదైతే దన్నుగా నిలిచారో, వెన్నుదన్నుగా నిలిచారో దాన్ని అభినందిస్తూ, సెల్యూట్ చేస్తూ, భారత విజయాన్ని కాంక్షిస్తూ మనం ముందు వేచి చూడాలి.
Right sir, thank you, thank you so much sir.